పాకిస్తాన్ సార్వభౌమత్వ రక్షణ చర్యలకు మద్దతిస్తామని తెలిపిన చైనా విదేశాంగ మంత్రి. తన సార్వభౌమత్వాన్ని, భద్రతను కాపాడుకునేందుకు పాకిస్తాన్ తీసుకునే అన్ని చర్యలకు తాము మద్దతు ఇస్తామని చైనా సోమవారం స్పష్టం చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను చల్లార్చడానికి అవసరమైన అన్ని చర్యలను తాము స్వాగతిస్తామని చైనా పేర్కొంది. అలాగే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై సత్వర నిష్పాక్షిక దర్యాప్తును కోరుకుంటున్నామన్నది చైనా. ఈ మేరకు చైనా విదేశాంగ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి గువో జియాన్కో మీడియాతో మాట్లాడారు. దర్యాప్తులో చైనా భాగస్వామి అవుతుందా అన్న ప్రశ్నకు ఆయన నేరుగా సమాధానం చెప్పలేదు. ఏదేమైనప్పటికీ భారత్ పైకి పాకిస్తాన్కు కొంచెం ఉసిగొల్పుతున్నట్టు, చైనా ఉసిగొల్పుతున్నట్టు స్పష్టంగా అర్థమైంది. ఎప్పుడు కానీ చైనా దొంగ దెబ్బ అనేది తీస్తుంది. పాకిస్తాన్ ముందర పెట్టి ఇప్పుడు చైనా పాకిస్తాన్కు మద్దతు ఇస్తుంది. కానీ భారత్ను చూసి చైనా ఎదుర్కొనే శక్తి, ధైర్యం చైనాకు లేదని అందరికీ తెలుసు. గతంలో జరిగిన భారత్ చైనా మధ్యలో జరిగిన ఘటనలైనా కానీ మనం చూసుకుంటే అప్పుడు భారతే పైచేయి అయింది. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్త పరిస్థితుల మధ్య చైనా పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ భారత్ యుద్ధం చేయాలనుకోవడం కన్నా పాకిస్తాన్ను ముట్టుకోకుండా దెబ్బ కొట్టాలనేసి తెలివిగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సింధు నది జలాల ఒప్పందం కానివ్వండి, పాక్ విమానాల గగనతలాల నుంచి నిషేధం విధించడం కానివ్వండి, సముద్ర మార్గం ద్వారా వెళ్ళే చమురు ఉత్పత్తులను కట్టడి చేయడం కానివ్వండి, పాకిస్తాన్కు ఎగుమతి అయ్యే ఔషధాలను నిలిపివేయడం కానివ్వండి, భారత్ నుంచి పాకిస్తాన్కు అయ్యే అటార్ బార్డర్ దగ్గర అన్ని బార్డర్కు పాకిస్తాన్కి క్లోజ్ చేయడం, అన్ని మూసివేయడంతో పాకిస్తాన్కు ఎలాంటి అవసరాలు, నిత్యావసరాలు అందకుండా చేయడంతో, దిగ్బంధం చేయడంతో అక్కడ ప్రజల నుంచి తిరుగుబాటు ప్రభుత్వం పైకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. చూద్దాం ముందు ముందు భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు ఎలా ఉంటాయనేది చూద్దాం. కానీ ఖచ్చితంగా చెప్పగలను, భారత్ మాత్రం పాకిస్తాన్పై ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకుంటుంది. అది భారత ప్రభుత్వం, భారత ప్రజలు ఆలోచిస్తున్న మొట్టమొదటి విషయం. దాని తర్వాత ఏదైనా దాని తర్వాతనే రెండో నిర్ణయం.